మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. అయితే ఎం జోసఫ్ గారు నెండ్రగొలను ప్రాంతంలో సేవ చేస్తూ అనేక మందిని రక్షణలోకి నడిపించిన గొప్ప దైవజనులు, నవ్విస్తూ కవ్విస్తూ ఎన్నో రకాల ఉపమానాలు తెలియజేస్తూ పరలోక రాజ్యానికి చేర్చడానికి ఎంతగానో కష్టపడిన వ్యక్తులు ఎం జోసఫ్ గారు అయితే ప్రభునందు నిద్రించారు. ఆయన కోసం, ఆయన కుటుంబం కోసం, ఆయన కుటుంబ ఆదరణ కొరకు మనం ప్రతిదినము అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటున్నారండి. ఆయన ఉదయకాలం సేవకి సేవ చేయడానికి వేరే స్థలానికి వెళ్ళడం కోసం ప్రయాణమై ఉన్నారంట. ప్రయాణమై వెళ్తూ ఉండగా మార్గంలో ఆయన గుండెపోటుతో ఆకస్మికంగా మరణించడం జరిగింది. ఆయన ఆత్మ ప్రభుతో ఆనందించాలని, పరలోక రాజ్యంలో ఆయన సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఆయన కుటుంబం కొరకు, ఆయన కుటుంబ ఆదరణ కొరకు, వారి యొక్క పిల్లల కొరకు మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నానండి. ఎవరైనా దర్శించవలసిన వాళ్ళు ఉంటే దర్శించాలి, ఆయన పార్థివ దేహాన్ని చూడాలనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా నెండ్రగొలంలో అయితే ఆయన స్థలం అయితే ఉందండి. ఆయన చర్చ్ అక్కడే ఉంది. వెళ్ళాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళొచ్చు. ఈ మాటలు ప్రభునందు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఓ రాత్రి అన్నం అడుక్కుంటానికి తాడేపల్లిగూడెం అంతా తిరిగాను, ఎవరు అన్నం పెట్టలేదు. ఆకలి అయిపోతుంది ఎలాగని తాలూకా ఆఫీస్ ఉంది కదా తాడేపల్లిగూడెంలో, దాని ఎదురుకుండా కురిపి వాటలు ఉంది. ఆ కురిపి వాటల కాడికి వెళ్ళి, అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా అన్న. ఆయన అన్నాడు, ఐదు రూపాయలు పెడతాను అన్నారు. డబ్బులు లేవండి, నేను అడుక్కున్న వాడినండి, కొంచెం అన్నం పెట్టండి అయ్యా అన్నాను. డబ్బు కొద్ది పెట్టనన్నారు. ఏం చేయాలో తెలియక వారు తినే ఎంగులాకులు ఎక్కడైతే పడేస్తున్నారో అక్కడికి వెళ్ళి కూర్చుని వారు పడేసిన ఎంగులాకులన్నీ మెతుకులు ఎరుగు తిన్నాను. కానీ కడుపు నిండలేదండి. ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది, చచ్చిపోతే ఈ ఆకలి ఉన్నది కదని అక్కడి నుంచి నడుచుకుంటా వంతులెక్కేసి పిచ్చి పైనుండి కిందకి కాలువ దూకి చచ్చిపోదామని పైకి ఎక్కేశానమ్మా. చేబ్రోలు యోబు గారని అంటే నాకు తెలియదు, చిన్న తాడేపల్లి. అక్కడి నుంచి ప్రార్థన చేసుకుని వస్తున్నారంట కారులో. కారు పిచ్చి ఎక్కింది, నా తెల్లంగా వచ్చింది కారు. కారులో వచ్చి నా వైపు చూశాడంట, రే డ్రైవర్ కారు ఆపురా, నేను ఇలా తిరిగాను పడిపోదామని. ఆయన వెనకాల వచ్చి నన్ను పట్టుకుని తిప్పి కారులో ఎక్కించుకుని.